మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే జూలై నెలలో ఎలా ఉండబోతుందని తెలుసుకునే ముందు జూలై నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే పంచమంలో కేతువు సంచారం, దశమంలో వక్రించిన శని సంచారం, అలాగే లాభంలో రాహు సంచారం, వ్యయంలో 12లో కుజుడు ఉన్నప్పటికీ కూడా మేషరాశిలో చాలా అనుకూలంగా ఉంటాడు. తర్వాత కుజుగురుల సంచారం రాశిలో జరిగిద్ది 13 తర్వాత. అలాగే రవి శుక్రులు ఇద్దరు కూడా ద్వితీయంలో ఉన్నారు. శుక్రుడు 7వ తారీఖున తృతీయంలోకి వస్తాడు, 17వ తారీఖున రవి తృతీయంలోకి వస్తాడు. బుధుడు 20 వరకు ఉంటాడు, 20 తర్వాత బుధుడు చతుర్థంలోకి వస్తాడు. మొత్తం మీద వృషభ రాశి వారికి జూలై నెల చాలా చక్కటి నెల అని చెప్పాలి. ఎవరికైతే వక్రించిన శని వ్యక్తిగత జాతకంలో ఉండడో వాళ్ళందరికీ కూడా జూలై 1 నుంచి కొంతవరకు అనుకూలమైన మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్గా కర్మస్థానం అంటే ఉద్యోగం, వ్యాపారం, ఇన్కమ్, ఏ సోర్సెస్ ద్వారా అయితే మనకి ఇన్కమ్ వస్తుందో, అలాగే పొలిటికల్ ఇష్యూస్కి సంబంధించి, సోషల్ స్టేటస్కి సంబంధించి, ఫాదర్ సైడ్కి సంబంధించి, ఫాదర్ నుంచి రావాల్సిన ఆస్తులు లేకపోతే సపోర్ట్కి సంబంధించి, అలాగే ఫైనాన్షియల్ స్టేటస్కి సంబంధించి, విదేశీ యానాలకు సంబంధించి, ప్రమోషన్లకు సంబంధించి, లేకపోతే ఏమైనా వాహనాలు కొనడం, బైకు, కారు, ఎవరి లెవెల్కి బట్టి వాళ్ళు, లేకపోతే వేరే వేరే వాహనాలు ఏం కొనాలనుకున్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా లోన్లు పెట్టుకున్నా, లేకపోతే సొంత డబ్బులతో కొన్నా, లేకపోతే వేరే రకంగా కొన్నా, ఏ రకంగా అయినా సరే అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే వక్రించిన శని వృషభ రాశి వారికి చాలా మేలు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భాగ్య దశమాధిపతి వక్రించడం వలన హ్యాపీనెస్ అనేది ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మనీ పరంగా కూడా ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఏదో రకంగా కుటుంబంలో సంతృప్తికరమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇంతవరకు సంపాదించట్లేదు అనుకున్న వాళ్ళు కూడా సంపాదించే అవకాశం ఉంటుంది. ఖర్చులు బాగా తగ్గే అవకాశం ఉంటుంది. హ్యాపీనెస్ ఉండే అవకాశం ఉంటుంది. లక్ అనేది చాలా స్ట్రాంగ్గా మీ విషయాల్లో ఉండే అవకాశం ఉంటుంది. శారీరకంగా మానసికంగా బలం పెరిగే అవకాశం ఉంటుంది. దైవ దర్శనాలు చేస్తారు. మీరు పఠించే మంత్రాలు, శ్లోకాలు అవి పనిచేస్తున్నట్టుగా అనిపిస్తుంది. లాంగ్ జర్నీస్ కూడా కలిసి వస్తాయి. విదేశీయాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఈజీగా ప్రాసెస్ అవ్వడం, వీసా కానీ స్టాంపింగ్ కానీ ఇవన్నీ కూడా ఈజీగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శని చూసే స్థానాలకు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే లాభంలో రాహు కూడా చాలా చక్కగా యోగిస్తాడు. ఎవరికైతే కొంతవరకు దశ అంతర్దశలు, దశలో కానీ అంతర్దశలో కానీ రాహు లేని వాళ్ళందరికీ కూడా, అంటే వ్యక్తిగతంలో నీచిపట్టి లేని వాళ్ళకనమాట, వాళ్ళందరికీ కూడా ఈ రాహు వల్ల కొంతమంది ఉంటారనమాట.
మ్యారేజ్ కుదర్చడం, లేదంటే ఏదైనా కాంట్రాక్టులు ప్రభుత్వానికిను వేరే కాంట్రాక్టులకు మధ్య ఉండడం. అంటే ఏంటంటే వాళ్ళు ఏమి పెట్టుబడి పెట్టరు, కానీ వాళ్ళు సంపాదిస్తారు. అంటే ఇద్దరు మనుషుల్ని కలిపి మధ్యలో లాభం తీసుకుంటారు. ఇది ప్రతి వ్యవస్థలోనూ ఇవి ఎక్కువైపోయినాయి. కనీసం మనం ఇల్లు అద్దెకోవాలన్న సిటీలో ఆ బ్రోకర్కి చెప్తే అతను ఆ ఇల్లు అద్దెకి ఇచ్చి అందులో వచ్చే అడ్వాన్స్లో ఎంతో కొంత కమిషన్ అనమాట. ప్రతి చోట ఇది ఏదైనా కాలేజీ సీట్లకు సంబంధించి కానీ ఇతరత్రలకు సంబంధించి కానీ ఖచ్చితంగా వృషభ రాశి వారికి ఇలాంటి కమిషన్స్ వ్యాపారాలు ఏవైతే చేస్తారో, లేకపోతే కొంతమంది 1000 రూపాయలు ఇచ్చి అందులో 100 రూపాయలు తీసేసుకుని వారం ఆగి మళ్ళీ 1000 రూపాయలు తీసుకుంటారు. ఇలా ఫైనాన్స్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ శని అనుకూలత రావడం, రాహు లాభంలో ఉండడం వలన తప్పకుండా ఫైనాన్షియల్గా మీరు వేసే ప్లాన్లన్నీ కూడా కొంతవరకు అనుకూలంగా మారుతాయన్నమాట. ఇక దాంతోపాటు 12లో కుజుడు ఉండడం, 12వ స్థానం అనగానే కంప్లీట్గా మనకి వ్యామోహాలు, లేకపోతే ప్లెజర్స్ ఆన్ బెడ్, ఇలా వేరే వ్యక్తులతో సంబంధాలు ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇవి కొంతవరకు ఎనర్జీకి కారకుడైన కుజుడు ఉండడం వలన వీటి మీద దృష్టి బాగా పెరిగిపోవడం, వీటి కోసం తప్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరొకరి మీద బాగా మనసు వెళ్ళిపోవడం, నిద్ర లేకపోవడం, అది జూన్ నుంచి మొదలయ్యే అవకాశం ఉంటుంది. ఏదో బాధ, ఎవరికి చెప్పుకోలేని బాధ ఉంటుంది. పై పైకి నవ్వుతూ అలా కనిపిస్తారు కానీ లోపలంతా కూడా కొంతవరకు ఏదో సుడిగుండం లాగా తిరుగుతూ ఉంటుందన్నమాట. కుజుడు మారే వరకు కొంతవరకు అలాగే ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఇంతవరకు మీరు తిరిగే వాళ్ళు లేకపోతే బాగా క్లోజ్గా ఉండే వాళ్ళతో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు, ఒంటరిగా ఉంటారు, మీ పని మీరు చేసుకుంటూ అలా అలా కాలం గడుపుతూ ఉంటారు. ఇక 13 తర్వాత కుజుడు రాశిలోకి వెళ్ళిన తర్వాత కుజుగురులు కలవడం వలన కొంతవరకు ఏవైతే ఎనర్జీ ఉంటుందో దాన్ని కొంతవరకు అణుస్తాడు. ఇలా కాదు, ఇలా చేయకూడదు, లైఫ్ని మనం కొంతవరకు పాడు చేసుకుంటున్నామేమో, ఇంకో డైరెక్షన్లో వెళ్ళాలని ఆలోచనలు ఆటోమేటిక్గా మారడానికి గురువుతో కుజుడు కలవడం అనేది చాలా వరకు జరుగుతుంది. అలాగే రాశిలో గురువు ఉండడం అనేది చాలా వరకు జ్ఞానంతో కూడిన నాలెడ్జ్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎవరినైనా ఇంతవరకు ఒక మాట అనేటప్పుడు ఆలోచించిన వాళ్ళు ఇప్పుడు ఆలోచించడం, కుజుడు వచ్చిన తర్వాత ఎవరికైతే బుద్ధి చెప్పాలో వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పడం, పీస్ ఆఫ్ మైండ్ కోసం ఎక్కువగా ప్రయత్నించడం అనేది జరుగుతుంది. అవన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. ఇక పంచమంలో కేతు ఉన్నాడు. పంచమంలో కేతు ఉండడం వలన పిల్లల విషయాలు కొంతవరకు మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఉండకపోవడం, చివరి దాకా వచ్చే సీట్ వచ్చేస్తుందనో, లేకపోతే జాబ్ వచ్చేస్తుందనో, లేకపోతే వీసా వచ్చేస్తుందనో మీరు థింక్ చేయడం వలన అవి సడన్గా చేజారడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల విషయాల్లో మెయిన్గా వాళ్ళ భవిష్యత్తు విషయంలో మీరు ఇలాగే ఉండాలని కోరుకోవడం, లేకపోతే వాళ్ళు కోరుకున్నది జరగకపోతే డిసప్పాయింట్ అయిపోవడము, ఇలాంటి వాటికి దూరంగా ఉండకపోతే చాలా వరకు వాళ్ళతో పాటు మీరు బాధపడి వాళ్ళను కూడా ఇంకా మీరు వాళ్ళ ఏదైతే వాళ్ళకి ఆత్మవిశ్వాసం ఉందో అది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఆలోచించొద్దు, ఏది జరిగినా మనం మంచిగా అన్నట్టుగా వెళ్ళాలి. స్పెక్యులేషన్కి సంబంధించి, స్టేటస్కి సంబంధించి, వీటిలన్నిటికి సంబంధించి కొంతవరకు అటు ఇటుగా ఊగే అవకాశం ఉంటుంది. గొప్పలొద్దు, అనవసరంగా గొప్పల కోసం పోతే మాత్రం లేని భారాలను ఎత్తుకుంటే మాత్రం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా చదువుల విషయంలోనూ, పిల్లల విషయంలోనూ కొంతమంది పెద్ద పెద్ద కాలేజీలో సీట్లు కొనుక్కోవడం, స్థాయికి మించి చదువుల కోసం అంటే అక్కడే చదవాలి, ఎంతైనా సరే ఎలాగోలా తెద్దామని రిస్కుల్లో పడిపోవడం, ఇలాంటి వాటికి దూరంగా ఉండకపోతే మాత్రం ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రవి, బుధుడు, శుక్రుడు ముగ్గురు కూడా 2, 3, 4 స్థానాల్లో ఉన్నాడు. కుటుంబానికి సంబంధించి, అలాగే ఫైనాన్షియల్ మ్యాటర్కి సంబంధించి, కుటుంబ సభ్యుల ఆరోగ్యాలకు సంబంధించి, కుటుంబంలో ఉన్న వాళ్ళకి సంబంధించిన విషయాల్లో ఏదైతే ఇది జరిగితే బాగుండు అని ఆలోచిస్తున్నారో అలాంటి విషయాల్లో పాజిటివ్ న్యూస్ అనేది తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. వివాహం కుదరాలనో లేకపోతే ఇతరత్ర ఏమైనా సరే చాలా వరకు పాజిటివ్గా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే స్నేహితులు, లేకపోతే అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు వీళ్ళకి సంబంధించి కూడా కొంతవరకు హ్యాపీగా గడిపే అవకాశం ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన విషయాల్లో కూడా మీరు కొంతవరకు ఇంటర్ఫీర్ అవ్వడం, వాళ్ళకి సమస్యలు తీర్చడం అనేది జరుగుతుంది. వాళ్ళు కూడా మీకు సపోర్టుగా నిలవడం అనేది చాలా వరకు జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఏదైనా వ్యాపారాలు చేసే వాళ్ళకి రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇళ్ళు, వాహనాలు, భూములు కొనుగోలు చేయడం, అమ్మడం, లేకపోతే ఎవరికైనా లీజ్కి ఇవ్వడం. ముఖ్యంగా చెప్తున్నాను కదా, ఏదైనా సరే మీరు రూపాయి పెట్టుబడి పెట్టకుండా అటు ఇటు వాళ్ళని కలిపి ఇలా కమిషన్ వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా వృషభ రాశిలో జన్మించిన వారికి చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కొంతవరకు ఏంటంటే పెద్దవాళ్ళు లేకపోతే హార్ట్ కంప్లైంట్స్ ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం బుధుడు చతుర్థంలో ఉండడం వలన మీరు ఎక్కువగా ఆందోళన అనేది ఉంటుందన్నమాట. ఏ సింటమ్స్ వచ్చినా ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది గూగుల్లో సెర్చ్ చేసుకోవడం, అది పెద్ద వ్యాధిని చూపిస్తుంది అనమాట. కాబట్టి నాకు అలాంటివి ఏమీ లేవనుకుని మీరు మీకు నమ్మి దానికి సంబంధించిన చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటాం మంచిది తప్ప ఈ గ్యాస్ వల్ల లేకపోతే ఏదో తిన్నది అరక్కో వచ్చే పెద్ద జబ్బులు తప్ప 90% మీకు ఏ విధంగా కూడా ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండదు. కానీ అనుమానం మాత్రం విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఆరోగ్య విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. డాక్టర్ని కన్సల్ట్ చేసి అది నిజమో కాదో తెలుసుకున్న తర్వాతే ఆందోళన చెందడం మంచిది. ఇక మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ జూలై నెల చక్కగా ఉంటుంది. అయితే మీకు వచ్చేసరికి ఎటొచ్చి కుజుడు 12, 1 స్థానాల్లో సంచరిస్తున్నాడు కాబట్టి కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చేసుకోవడం వలన ఈ ఖర్చులు తగ్గుతాయి. అలాగే ఈ సీక్రెట్గా గడపాలన్న ఆలోచనలు తగ్గుతాయి. అలాగే గొడవల విషయాల్లో కూడా కొంతవరకు వెనక్కి తగ్గే అవకాశం ఉంటుంది. ఎక్కువ లాభాల కోసం తాపత్రయపడడం, లేకపోతే యాడ్స్కి అట్రాక్ట్ అవ్వడం, షార్ట్ టర్మ్లో గెలిచేయాలి, బాగా సంపాదించేయాలి అన్న ఆలోచనల విషయాల్లో కూడా కొంత కంట్రోల్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఒకసారి నేను డిస్ప్లే చేస్తున్నాను చూడండి. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఒకసారి చదువుతాను. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యహం.